ఇంత మంచిగా ఒక రిటైర్మెంట్ ఫంక్షన్ను ఎంత శ్రద్ధతోటి మీరు ఎంత బాగా నిర్వర్తించినందుకు నాకు చాలా ఎమోషన్గా అనిపిస్తుంది. నేను ఇంజనీరింగ్ చదివిన తర్వాత కామేశ్ సార్ చెప్పినట్టు కామేశ్ సార్ అంతా మేము ఒకటే కాలేజ్, భిక్షబా సారు అందరం అయిపోయిన తర్వాత డిపార్ట్మెంట్లో నైన్టీన్ నైంటీలో ఒక ఆర్డర్ కాపీ పట్టుకొని రవికుమార్, నేను, కరుణాకర్ బాబు ఇంకా ఐదారుగురు మొత్తం నాగార్జున సాగర్ పోవడం జరిగింది. పోస్టింగ్ ఇచ్చినప్పుడు మేము నాగార్జున సాగర్లో పోస్టింగ్ తీసుకున్నాం, రవికుమార్ పోచంపాడులో తీసుకున్నాడు. సో అలా మా ప్రయాణము ఎప్పుడైతే నాగార్జున సాగర్లో స్టార్ట్ అయిందో, నిజంగా చెప్తున్నా గ్రాడ్యుయేట్ ఇంజనీర్గా ట్రైనింగ్ ఇంజనీరింగ్ అందరూ ఫస్ట్ వన్ ఇయర్ ట్రైనింగ్. అసలు ఉద్యోగాన్ని మేము ఎంత అంటే అక్కడే నేర్చుకున్నాం. మాకు ఫస్ట్ గురు బాపనే అని ఏడీ గారు ఉండేది, కన్స్ట్రక్షన్ వింగ్. అసలు ఆయన A D commercial, A D technical to S C ఆఫీస్లో ఉంటూ కన్స్ట్రక్షన్ అనే దాన్ని అడిషనల్ ఛార్జ్ పనిచేస్తున్నాడు. ఆయన ప్రధానికి ఇలా కాదండి ఇలా చేయాలి, ఇలా కాదండి ఇలా చేయాలని అంటే దాంట్లో ఎంత ఇన్వాల్వ్ చేసేవాడంటే అంత ఇన్వాల్వ్ చేశాడు. పొద్దున్న ఎనిమిది గంటలకు రాబడి రాత్రి ఎనిమిది గంటలకు వదిలేసేటాడు. ప్లాంట్ ఎరెక్షన్స్ అంటే అట్లనే ఉంటుంది జనరల్గా, ఎందుకంటే వర్క్ ఇన్కంప్లీట్ చేస్తూ పోవడం, అక్కడ నేర్చుకోవడం. తర్వాత మెయిన్ యాక్చువల్లీ ప్లాంట్ ఎరెక్షన్లో మంచిగా నేర్చుకుంటే టైంలో పవర్ హౌస్లో ఏదో ఒక ఏఈ మెయింటెనెన్స్ కాల్ చేయాల్సిన పరిస్థితి వస్తే మేము ఉన్న దాంట్లో తీసుకుపోయి A E maintenance main power house చేశారు. వేసింది అక్కడ కూడా అందరూ అందరూ కూడా మా వయసు వాళ్ళే ఎక్కువ మంది, మా గ్రూప్ మా బ్యాచ్ వాళ్ళే ఉండేవాళ్ళు. శ్రీమన్నారాయణ అన్నారు, శ్రీనివాస్ రెడ్డి అని చాలామంది, అందరము ఒక టీమ్గా పది మంది, ఒక మంచిగా టీం, అంత యంగ్ టీమ్స్, అందరిని యంగ్ వాళ్ళని మెయింటెనెన్స్ చేయడం వల్ల అక్కడ పని నేర్చుకోవడం జరిగింది. ఆ పని కూడా ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ చేశాను. తర్వాత నెక్స్ట్ హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయింది. సో నాకు సరూర్నగర్ డివిజన్ తోటి స్టార్ట్ అయింది అనుబంధం. అక్కడ ఫస్ట్ సుబ్బరామరెడ్డి సార్ అని డి గారు ఉండేవాళ్ళు. చాలా ప్రిన్సిపల్డ్, చాలా అసలు స్ట్రిక్ట్. ఆ డి గారి దగ్గర నేను నిజంగా చెప్పాలంటే ఏఈ టెక్నికల్గా చేరడం వల్ల, ఇప్పుడు మీరు అంటున్న రెండు పేపర్ చదవాలంటే ఆయన దగ్గరికి పేపర్ తీసుకోవాలంటే నేను రెండు మూడు సార్లు చదివి తీసుకుపోయేటోడిని. ఏం చిన్నది ఉన్నా కూడా పట్టుకునేటాడు. అంటే అఫ్కోర్స్ మేము అన్నీ కరెక్ట్ చేసేవాళ్ళం కాదు, కరెక్షన్ చేసేవాడు. సో అది నేర్చుకోవడం నాకు చాలా ప్లస్ పాయింట్ అయింది. తర్వాత ఏఈ ఆపరేషన్ వనస్థలిపురం, ఏడీగా ఎస్పిఎం, రకరకాల పోస్టులు చేయడం జరిగింది. తర్వాత డి ఆపరేషన్ వచ్చినప్పుడు, డిగా ఇచ్చినప్పుడు నన్ను తీసుకుపోయి కదిరిలో ఒక యాభై ఏడు రోజులు వేసా, యాభై ఏడు రోజులు పనిచేయాల్సి వచ్చింది. నెక్స్ట్ జిహెచ్ఎంసీలో పనిచేసాం. ఎక్కడైతే జిహెచ్ఎంసీలో కూడా మేము చాలా కష్టపడి త్రీ ఇయర్స్ రవికుమార్ కూడా ఉండే, మేమందరం కష్టపడి ఉన్నాం. అప్పుడు కూడా జిహెచ్ఎంసీలో పనిచేసినందుకు మాకు అప్రిషియేషన్ ఇచ్చారు.
మంచిగా పనిచేశారని. నెక్స్ట్ అయిపోయిన తర్వాత ఆర్ఆర్ ఈస్ట్ సర్కిల్ ఫామ్ చేసాం. అప్పుడు R R north versus R R east competition ఉండేది. మేము డీఈటీకి ఉన్నప్పుడు మాకు శ్రీనివాస్ సార్ ఎస్సీగా ఉండే, హేమా ఎమిల్ డీలు ఉండేటోళ్ళు, రాఘవేంద్రరావు అండ్ సుధాకర్ రావు, కరుణాకర్ బాబు. వీళ్ళు వీళ్ళతో వీళ్ళు డీ ఆపరేషన్లో నేను డీఈటీ. ఏం ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సిందో వాళ్ళ దగ్గరనే. ఏ రిపోర్ట్ చేసినా వీళ్ళు ఎవరిదన్నా ఎక్కువ తక్కువ కాంప్లైంట్స్ బ్రేక్ డౌన్స్ ఈయన ఐదు ఉంటే ఈయన ఐదే చూపించాలి, మూడు ఎక్కువ చూపించొద్దు తక్కువ చూపించాలి. అట్లా ఉండేది కాంపిటీషన్. అట్లనే టెక్నికల్గా మళ్ళీ నేను పనిచేయడం వల్ల అక్కడ నాకు మాత్రం చాలా ప్లస్ పాయింట్ ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ సైడు, అకౌంట్ సైడు నేర్చుకోవడానికి అవకాశం వచ్చింది. ఎందుకంటే ఫైల్ మా ద్వారానే కొన్ని కొన్ని ఫైల్స్ పోయాయి, స్క్రూటినీ చేయడము ఎట్లుంటుంది ఏందని. అకౌంట్స్ పీపుల్తో కూడా మేము చాలా క్లోజ్గా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం, నేర్చుకునేవాళ్ళం. అక్కడ తర్వాత శ్రీనివాస్ సార్ పోయిన తర్వాత బాలకృష్ణ సార్ వచ్చిండు. బాలకృష్ణ సార్ తర్వాత నేను డిఆపరేషన్ అప్స్ కూడా చేయడం, డిఆపరేషన్ అప్స్ కూడా కూడా ఎప్పుడైనా మా కాంపిటీషన్, నాకైతే కాంపిటీషన్ ఉండేది. ఇప్పుడు రవికుమారు, మేము, రామ్మోహను వీళ్ళంతా ఒకే బ్యాచ్, మాధవరెడ్డి, బ్రహ్మము వీళ్ళంతా ఎప్పుడు సబ్జెక్టుల గురించి మాత్రం బాగా డిస్కస్ చేస్తాం. కొత్తది ఏదైనా రాగానే దీన్ని ఎలా చేస్తే సున్నితంగా మనం కిందికి తీసుకుపోతాం. మేము డిస్కస్ చేసేది ఏంటంటే ఏదో ఇది ఇంప్లిమెంట్ సాసా ఇంప్లిమెంట్ చేయాలి, దాన్ని టెక్నికల్గా ఎట్లా ఓఎన్ఎం స్టాఫ్ దాకా తీసుకుపోవాలి, అకౌంట్స్ వాళ్ళు ఎట్లా అర్థం చే- అలా డిస్కస్ చేసుకొని కొన్ని టిప్స్ నేర్చుకొని ఆ టిప్స్ను మన వాళ్ళ మీద ప్రయోగ ఈజీగా ప్రయోగించండి. ఇప్పుడు మనకు మన నాలెడ్జ్కి సాసా ఆపరేయడం ఈజీ ఉండొచ్చు, కానీ కింద వాళ్ళకు రాదు కదా. అలా అలాంటివి ఏదైనా సరే వచ్చినప్పుడు బాగా ఎప్పుడైనా డౌట్స్ వచ్చినప్పుడు కూడా రామ్ శ్రీరామ్ మోహన్ కానీ, రవికుమార్ కానీ, కరుణాకర్ బాబు కానీ మేము జనరల్గా బ్రహ్మం వీళ్ళని బాగా డిస్కస్ చేసేటోళ్ళం. సబ్జెక్ట్స్ ఏం డౌట్ ఉన్నా, చిన్నగా డౌట్ ఉన్నా కూడా డిస్కస్ చేయడం, వాళ్ళు మాకు కూడా బాగా ప్రోత్సాహం ఇచ్చేవాళ్ళు. డిఈ లెవెల్ నుంచే షురు అయింది. తర్వాత డి ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఎస్సీ ఆపరేషన్ మెదక్ వచ్చినాం. ఎస్సీ ఆపరేషన్ మెదక్ అంటే జర నిజంగా టఫ్. తర్వాత కూడా రవికుమార్ బైఫర్కేషన్లో మాకు ఫుల్ సహకరించడం, స్టాఫ్ను కూడా వేయడం వల్ల అక్కడ ఏం ఇబ్బంది లేకుండా ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ముప్పై సబ్స్టేషన్లు కట్టినాం మేము మెదకు సర్కిల్లో. ఆ టైంలో అన్ని శాంక్షన్స్ ఉండే, కాంట్రాక్టర్లు కూడా చాలా మంచోళ్ళు ఉండే, చాలా చకచకా పనిచేశారు. రెండు వన్ థర్టీ కేవీ సబ్స్టేషన్స్ కూడా వచ్చినాయి. దానివల్ల ఒకప్పుడు అక్కడ ఎల్ఆర్లు ఇచ్చిన పరిస్థితి నుంచి నార్మల్ స్టేజ్కి వచ్చింది. తర్వాత అక్కడి నుంచి యాదాద్రి పోవడం జరిగింది. యాదాద్రిలో నిజంగా చెప్పాలంటే అంటే మెదక్ నుంచే స్టార్ట్ చేశాను నేను. కొన్ని ఇంప్రూవ్మెంట్స్ ఏంటంటే theft realisation top hundred list అని ఒకటి ఇచ్చేటోడిని ఎప్పుడు సెక్షన్ ఆఫీస్లో. మాకు తెలియదు, నాలుగేళ్ల తర్వాత చూస్తే రూరల్లో రియలైజేషన్ ఆఫ్ థెఫ్ట్లో మనమే టాప్ అప్రిసియేషన్ వచ్చింది. అది మేము అనుకోకుంటే, మేము జనరల్గా సబ్జెక్ట్లో టాప్ హండ్రెడ్ ఆపరేట్ చేసాము, డీ లిస్ట్ని కూడా టాప్ హండ్రెడ్ సెక్షన్లో ఫస్ట్ టాప్ హండ్రెడ్ ఆపరేట్ చేయించాం. థెఫ్ట్లో మాత్రం అప్పుడు థర్టీ ఉండే కదా రియలైజేషన్, నేనేమంటే ట్వంటీ టాప్లో నుంచి రావాలి, టెన్ నీవేమైనా తీసుకో, ఏ లీస్ట్ అయినా కట్టించుకొని అనేటోళ్ళం. అలానే నెక్స్ట్ యాదాద్రికి పోయినాం. యాదాద్రిలో ఉద్యోగం చేసేవాళ్ళం. యాదాద్రిలో ఏంటంటే ఏదైతే మెదక్లో మేము చేయాలని ఆల్మోస్ట్ కొంత చాలా వరకు ఎక్కడో మెదక్ టాప్ బాటంలో ఉండేది సర్కిల్స్, దాన్ని ఆల్మోస్ట్ టెన్త్ నైన్త్ పొజిషన్ టాప్లో తీసుకొచ్చాం అందరి సహకారం వల్లనే. అప్పుడు వెంకటేశ్వర్లు డి గారు ఉండేటోళ్ళు, అట్లనే ఎండి తూప్రాన్ ఉండేది. వీళ్ళంతా సహకారంతో బాగానే ఒక స్టేజ్కి తీసుకొచ్చినాక తర్వాత ఇమ్మీడియట్గా మళ్ళీ యాదాద్రి రావడం అయింది. యాదాద్రిలో మాత్రం తూప్రాండి గారు సుభాష్ ఉండే, సుభాష్ వీళ్ళంతా యాక్టివ్, మల్లేశం అనే డిఈటీ ఉండే, ఏఈలు ఏడీలు పాపం అక్కడ ఎక్కువ ఖాళీలు ఉండేది, దానివల్ల మాకు కొద్ది ఇబ్బంది అయ్యేది. కానీ ఆ టైంలో ఆంధ్ర రిలీవ్డ్ ఎంప్లాయీస్ని మాత్రం ఖాళీ ఉన్న పోస్టులలో ఏ ఇన్ఛార్జీలు ఇచ్చి నేను పని చేయించుకున్నాండి. దానివల్ల చాలా మంచి రిజల్ట్ వచ్చింది నాకు కలెక్షన్స్లో కానీ పోటీ పడేవాళ్ళం. ఎందుకంటే మాకు మీటింగ్ రవికుమార్తో ఉండేది, సంగారెడ్డి మెదకును కంబైండర్లో రివ్యూ చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళకి దగ్గరలో లేకుంటే మాకు తిట్లు పడతాయని ఒక భయం ఉండేది. దానికోసమన్నా ఎక్కువ పని చేయాల్సిన పరిస్థితి వచ్చింది. నెక్స్ట్ యాదాద్రికి పోయాను. యాదాద్రికి పోయినాక యాదాద్రి జిల్లాలో కూడా నిజంగా చెప్పాలంటే ఫ్రమ్ టాప్ డీలు మల్లికార్జున్ ఆపరేషన్ డి విజయభాస్కర్ రెడ్డి, తర్వాత రవిప్రసాద్ ఎంఆర్టీ, ఏఈలు ఏడీలు ఓఎన్ఎం స్టాఫ్ ఎవ్రీబడి ఇలా చేద్దామంటే వందకు వంద శాతం సపోర్ట్ చేసేవాళ్ళు. బిల్డింగ్ అన్నట్టు ఎక్కడో పద్దెనిమిదో తారీఖు ఉంటే మేము ఆల్మోస్ట్ కొన్ని సబ్ డివిజన్స్ అయితే ఆరు ఏళ్ళలో కూడా కంప్లీట్ చేసిన స్థితి ఉంది. సర్కిల్ని ఎనిమిదో తారీఖు తీసుకొచ్చాం. తర్వాత కలెక్షన్స్లో కానీ ఓఎస్ఎల్ రిలే ఓఎస్ఎల్ యూడీసీ సర్వీస్లో రిలే చేయడము. నిజంగా చెప్పాలంటే యాదాద్రి జిల్లాలో ఓఎన్ఎం స్టాఫ్ కూడా అట్లా రిసీవ్ చేసుకున్నారు. అసలు రిసీవ్ చేసుకొని పని చేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఇప్పటికి కూడా అదే మెయింటెనెన్స్ అవుతుంది. అట్లనే తర్వాత మళ్ళీ సంగారెడ్డికి వచ్చాం. సంగారెడ్డిలో సంగారెడ్డి ఎక్స్పీరియన్స్ వేరు. ఇక్కడ మనుషులు చాలా ప్రేమ, ఆప్యాయత, గురువు అంటే బాస్ ఎవరైనా సరే ఆఫీసర్లకు చాలా బాగా చూసుకుంటారు. సో ఇక్కడ ఏదైనా చెప్తే అది చేయడానికి ప్రయత్నం చేస్తారు, చేస్తారు. అందుకనే సంగారెడ్డి జిల్లా కూడా ఇప్పుడు మనకు బాధలు ఏంటంటే ఈ సంగారెడ్డి జిల్లా రూరల్ ఉన్నప్పుడు రూరల్తో పోటీ ఉండేది కాబట్టి అందులో మంచిగా ఉన్నారు కాబట్టి కొద్దిగా లీజర్గా ఉన్నారు. ఎప్పుడైతే ఇది మేడ్చల్ జోన్లో కలిపిందో సార్, మేడ్చల్ జోన్లో కలపంగానే ఉన్న పక్కన కనిపిస్తుంటాడు హబ్సిగూడ అండ్ మేడ్చల్. ఇది పెద్ద టఫ్ టాస్క్ సార్ మాకు. అరే ఇప్పుడు ఆ జోన్లో ఎక్కడ తక్కువ ఉంటామో అని ఒక భయం. సో అది కూడా మేడ్చల్ జోన్లో నేను వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా కామేష్ సార్ రావడం, కామేష్ సార్ గారి ప్రోత్సాహం, బీయింగ్ ఏ కొలీగ్ రవికుమార్ మనకు సహకరించడం, అంటే నాకు సలహాలు ఇచ్చేవాడు ఇట్లా సంగారెడ్డిలో ఇట్లా ఉంటుంది ఏందని. దానివల్ల మేము మెయిన్ పర్టికులర్గా పర్పస్ ఏంటంటే సీఎండి గారిని నేను పోయి కలిసి, ఏం సార్ సంగారెడ్డి, ఏం లేదు నువ్వు అమీన్పూర్ నుంచి ట్విట్టర్ రాకుండా చూడు, పటాన్చెరు నుంచి కాంప్లైంట్ రాకుండా చూడు, దానికోసం వేసిన పో అన్నాడు. సో దానికోసం మేము మా డి గారు, ఏఈలు, ఏడీలు, సంగారెడ్డి ఉన్న ఏఈలు, ఏడీలు, సి గారు సపోర్ట్ తోటి, మన కామేష్ సార్ సపోర్ట్ తోటి చాలా చాలా thirty three K V line, eleven K V line సబ్స్టేషన్లు శాంక్షన్ చేసుకోవడం. లాస్ట్ సమ్మర్లో కూడా చిన్న ఇంటరప్షన్స్ కూడా లేకుండా, అంటే మామూలుగా గాలి దుమారం వస్తే బ్రేక్ డౌన్, అవి కాకుండా అబ్నార్మల్ కాంప్లైంట్స్ కానీ, ట్విట్టర్లో ఒకప్పుడు ఎప్పుడు పది పదిహేను ఉన్న ట్విట్టర్ నుంచి ఇవాళ మా నిన్ననో ఇవాళ మా పటాన్చెరు గారు ట్విట్టర్లో అది పెట్టాడు, అందులో జీరో. ఎప్పుడైనా వీక్లీలో ఒకటి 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 ఉంటుంది, మూడు జీరోలు ఉంటాయి. సో ఆ స్థాయికి వచ్చినాం. కాబట్టి సంగారెడ్డిలో పనిచేసిన పటాన్చెరు డి గారైనా, జోగిపేట డి గారైనా సరే, జహీరాబాద్ డి గారైనా సరే, అండ్ లక్ష్మణ్ ఇప్పుడు ప్రజెంట్గా సురేందర్ రెడ్డి ఉండే, సురేందర్ రెడ్డి ఉన్నప్పుడు ఆరు ఆరు నెలలు, ఎందుకంటే ఆయన రెస్ టోటల్లీ రెస్పాన్సిబుల్ ఉండేది, అది ఉండే. తర్వాత ఏదో లక్ష్మణ్ ఉండలే అనేది ఉండే, మా ఉండలేడా ఉండండి. లక్కీలీ సి గారు ఏం చేశారంటే ఇయ్యమన్నారు. ఇచ్చిన తర్వాత మనం ఉంటాడా ఉండడంటే ఆయన ఎప్పుడు, నేను కూడా మా మేడం యుఎస్ పోయింది, పోగానే నేను సంగారెడ్డిలో ఉండడం, డైలీ ఆయన ఉండడం మొదలుపెట్టిండు. సో సురేందర్ రెడ్డి మెయింటైన్ చేసిన దాన్ని లక్ష్మణ్ కూడా మెయింటైన్ చేయడం జరిగింది. సురేందర్ రెడ్డి ఈ డీల్ ఉన్న వాళ్ళందరూ నిజంగా చెప్పాలంటే నాకు బాధలు ఏంటంటే, బీయింగ్ ఆఫీసర్ సి గారు చెప్పినా నేను చెప్పినా దాన్ని పాజిటివ్గా తీసుకొని ఇంప్లిమెంట్ చేస్తే చాలు, మనకి ఏదైనా రిజల్ట్ వస్తుంది. అట్లనే మనకు లక్కీలు ఏంటంటే పెద్ద సర్కిల్కు మంచి ఎస్ఏఓ రావడం అది నేను అదృష్టంగా భావిస్తున్నా. ఎవరన్నా జర క్యాజువల్ ఎస్ఏ వాళ్ళు వచ్చి ఏమవుతుందిలే అనేసే వాళ్ళు వస్తే ఇబ్బంది. అంతకుముందు ప్రభు గారు చాలా రోజులు పనిచేసిపోయిండు, కానీ తర్వాత వీళ్ళు ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఎవరు వస్తారా ఎవరు వస్తారా అని నాకు ఒక టెన్షన్ క్రియేట్. ఎందుకంటే హెచ్టి దగ్గర దగ్గర రెండు వందల అరవై కోట్లు, దగ్గర దగ్గర పదిహేను వందల పదహారు వందల సర్వీసులు ఏమవుతుందో అనే భయం ఉంటే, ఆ తర్వాత మనకు చెప్పారు, ఓకే ఎస్ఓ గారు వస్తారు, మనకు అనుకూలమైన ఎస్ఓ గారు వస్తారు కాబట్టి ఎస్ఓ గారు మీరు మీ టీము, మీ ఏఏఓలు, మీ ఏ మీ ఏఓ ఎవరెవరిని ఎక్స్పెండిచర్స్ అందరు కూడా చాలా, అంటే నేను స్టార్ట్ అయినప్పుడు క్యారియర్కు ఈరోజు నేను బయటికి వెళ్తున్నప్పటికీ వాళ్ళ చాలా మార్పు వచ్చింది. అంతకుముందు నిజంగా చెప్పాలంటే కొన్ని కొన్ని అడిగితే వాళ్ళకి తెలియదు, నిజంగా టెక్నికల్గా మనం ఏమో రివ్యూ చేసి ఉన్నాం. సో దాన్ని వేరే భావించొద్దు. నేను ఎప్పుడైనా ఒక్కొక్కసారి కొద్దిగా టఫ్గా మాట్లాడేటువంటి, అంతే టఫ్ అంటే కొన్నిసార్లే, ఎక్కువసార్లు మాట్లాడే సందర్భంలో సబ్జెక్ట్కి వచ్చేవరకే కొద్దిగా టఫ్గా డీప్గా రివ్యూ చేస్తాను. దానివల్ల ఏంటంటే మీకు కూడా అసలు ఏందని తెలుస్తుంది. దాని ప్రకారం మళ్ళీ డీటీ గారు వెల్ ఎక్స్పీరియన్స్ డీటీ గారు నాకు ఉండడం, ఆయన మొత్తం సంగారెడ్డి మొత్తం తెలవడం వల్ల నాకు ఇబ్బందులు లేకుండా అయిపోయినాయి. ఎక్కడ కానీ ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా సార్ ఇది సార్, ఈ ఎమ్మెల్యే గారు ఇట్లా మాట్లాడతారు సార్, ఆయన ఎమ్మెల్యే ఆయన అనుభవం అంతా నాకు ప్లస్ అయ్యేది. అట్లనే కమర్షియల్ నా ఏడీ కమర్షియల్ కానీ, ఏఈలు కానీ, శ్రీహరి కానీ, మధు కానీ, వీళ్ళంతా కూడా they well supported, technical కానీ వెల్ నాలెడ్జ్ తోటి ఏదైనా వచ్చినా కూడా ఏడీ కమర్షియల్ మేడం ఎవరైనా సరే ఇట్లా కాదమ్మా ఇట్లా అనగానే they setup చేసుకునేటోళ్ళు, మ్యాటర్ ఏమన్నా రిపోర్ట్ అడిగితే కూడా ఇమీడియట్గా ఇచ్చేటోళ్ళు. అట్లనే ఇంకొకటి ఏంటంటే మా ఏడిఎం ఏడిఎం కూడా జనరల్ ట్రాన్స్ఫర్ చేశాం. దాంట్లో అంతకుముందు ఏముందంటే లీక్ అవుతాయి, పేపర్ లీక్ అవుతాయి అనేది. ఎట్టి పరిస్థితుల్లో ప్రభు గారు అనేటప్పుడు మేము ఆర్డర్స్ ఇస్తే యూనియన్లు అడుగుతూనే ఉంటాయి, మనదేం వాళ్ళ చుట్టుబులిటీని బట్టి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా కూడా ఏడిఎం వాళ్ళు కూడా మాకు ఫుల్ సహకరించారు. ఇంకోటి కూడా మొత్తం సర్కిల్లో ఉన్న staff and all officers, D operation అయినా డిఎంఆర్టీ అయినా, డిఎంఆర్టీలు కూడా ఇద్దరు దిగ్గజాలు దొరికారు మనకు లక్కీలీ. సో ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా ఈజీగా రెక్టిఫై చేసేటట్టు వాళ్ళ టీం వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయడం. ప్రస్తుతం ఇంద మనకి ఈ మధ్యలో చాలా టఫ్ టాస్క్ వచ్చిన సబ్జెక్ట్ ఏంటంటే బోర్డులు పెట్టడం అనేది ఒక సబ్జెక్ట్ వచ్చింది. దాంట్లో మా ఎస్ఐగా ఎస్ఐ గారు నిజంగా చెప్పాలంటే ఇన్వాల్వ్ అవుతే టెన్షన్ పడతారన్న దానికి ఒక ఎగ్జాంపుల్. సార్ ఎట్లా సార్ ఎట్లా సార్ అంటే, నో సార్ మేము ఆఖరికి పెండింగ్ లేకుండా బోర్డులు పెట్టేసినాం సార్. అట్లా కాకుండా సార్ దగ్గర దగ్గర ఏడున్నర కోట్లు కదా, ఏడున్నర కోట్లు సెవెన్ అండ్ హాఫ్ క్రోర్స్ మేము రియలైజ్ చేసినాం. అంటే అవి వచ్చే పైసలు కాదు, బోర్డులు పెట్టడం వల్ల వచ్చింది. దీనికి మొత్తము కన్సర్న్ ఏడీలు, డీలు, ఏఈలు, వీళ్ళు, తర్వాత అకౌంట్స్కి సంబంధించిన వాళ్ళు అందరు ఇన్వాల్వ్ అవ్వడం వల్లనే ఆ డబ్బులు వచ్చింది. ఒక ఇండివిజువల్ కాదు, నాది ఇండివిజువలే కాదు. ఈరోజు సర్కిల్లో నేను ఇంత బాగా చేశాను అంటే తొంభై శాతం మీది, పది శాతం మాత్రమే నాది. ఇంకొకటి చెప్పడం మర్చిపోతున్నా, యూనియన్స్ మాత్రం నిజంగా చెప్తున్నా, ఏదన్నా ప్రపోజల్స్ పట్టుకొని వస్తే కూల్గా పట్టుకొని వచ్చేటోళ్ళు, మనం చెప్పింది వినేటోళ్ళు, ఆఖరి పోయేటప్పుడు సార్ ఎట్లన్నా చేయండి సార్ అని కూడా పోయేటోళ్ళు. సో ఇది ఏంటంటే మనల్ని ఆలోచింపజేస్తుంటుంది. నిజంగా ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఏమన్నా హెల్ప్ చేయొచ్చేమో, ఇది మనం కన్సిడర్ చేయొచ్చేమో అన్న ఒక ఆలోచనను వాళ్ళు క్రియేట్ చేస్తారు. సో దానివల్ల ఏంటంటే యూనియన్స్ కానీ ఆఫీసెస్ కానీ ఎక్కడ కూడా ఇండస్ట్రియల్ డిస్ప్యూట్స్ రాకుండా కూడా కాపాడడం జరిగింది. మీరు కూడా unions eleven nought four, three twenty seven, H eighty two, H eight two, అట్లనే సబ్ ఇంజనీర్స్ వాళ్ళు కానీ, ఏఈ అసోసియేషన్ కానీ, టీఎస్పీ కానీ, టీఏ కానీ, అకౌంట్స్ వాళ్ళు కానీ ఇంతవరకు వచ్చేసి ఇది నాది కాలేదు సార్, ఇది కాదు అని అనలేదు. ఎందుకంటే వాళ్ళు తెచ్చిన representations as per norms and departmental ప్రకారము ఎంతవరకు కరెక్ట్ ఉంటే అంతవరకు చేయడం జరిగింది. కాబట్టి సంగారెడ్డి జిల్లాలో నిజంగా చెప్పినా నేను ఒక కుటుంబంలో మనిషిలాగానే, ఒక కుటుంబ సభ్యుల్లాగానే పెరిగినా ఎక్కడ కూడా నాకు ఏది ఇబ్బంది జరగలేదు. మీది అంతా సహకరించిన అందరికీ ఫ్రమ్ ఆర్టిషన్ టు సి గారి దగ్గరకు కూడా నేను ఆత్మసాక్షిగా మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నా. మీరు ఫ్యూచర్లో కూడా వచ్చే ఎస్సీకి కూడా మీరు ఇలానే సహకరించి, సంగారెడ్డి మాత్రం నా కోరిక we should be Yadadri పక్కన పెట్టాలి.
మీరు ఏం చేస్తారో యాదాద్రి పక్కన పెట్టాలి. మేము ఉన్నాం, దగ్గరలోనే ఉన్నాం, దూరం ఏం లేవు. అంటే నాకు టైం షార్ట్ అయిపోయింది ఆల్మోస్ట్ లెవెల్కి వచ్చిన తర్వాత. అప్పుడు సి గారు కూడా హ్యాపీ అవుతాడు. యాదాద్రితో కాదు బాబు, ఇక్కడ పక్కన ఆయన ఉన్నాడు, మేడ్చల్ ఆయనతో పోటీ పడాలి మనం. నో, యాదాద్రితో కాదు, మేడ్చల్ ఆయనతో పోటీ పడాలి. ఎందుకంటే మేడ్చల్ వాళ్ళు చాలా యాక్చువల్లీ జిహెచ్ఎంసీలో one of the top circle, ఆ టాప్ సర్కిల్తో పెట్టాలి. అట్లనే ఈరోజు ఈ ఆర్గనైజ్ చేసిన వారందరికీ కూడా మనిషి మనిషికి ఇందులో ఇన్వాల్వ్ అయిన అందరికీ కృతజ్ఞత తెలుపుతున్నా. అట్లనే యాదాద్రి జిల్లా నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మీరు మీరు అక్కడి నుంచి నా సర్కిల్లో సహకరించినందుకు, ఇక్కడికి వచ్చి ఈ సన్మాన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన అందరికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంకా అట్లనే కాకుండా సరూర్నగర్ నుంచి కూడా వచ్చారు, అందరికి కూడా ఇక్కడికి వచ్చిన పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అట్లనే మన యాక్చువల్లీ నేను కృతజ్ఞత తెలపాల్సింది ఏంటంటే నాకు ఇక్కడికి పోస్టింగ్ ఇచ్చిన మన సిఎండి గారికి, మరి బడ్జెట్లు ఎంత అడిగితే అంత ఇచ్చిన డైరెక్టర్స్, డైరెక్టర్ వైండం సార్ అయినా సరే, కమర్షియల్ సార్ అయినా సరే, ప్రాజెక్ట్ సార్ అయినా సరే, ఏ ఇష్యూని తీసుకుపోయినా కూడా వాళ్ళు సాల్వ్ చేసేవాళ్ళు. అట్లనే సీజీఎం పిఎన్ఎంఎం ఆనంద్ సార్ అయినా సరే, సీజీఎం కమర్షియల్ సార్ అయినా సరే, ఎప్పుడంటే అప్పుడు మనకి ఏది కావాలంటే అది సహకరించారు. వాళ్ళందరికీ కూడా ఈ స్టేజ్ సందర్భంగా, స్టేజ్ ముఖంగా మరియు నన్ అదర్ then అన్నట్టు మన సిఈ గారు సిఈ గారు మమ్మల్ని ఎప్పుడు వెన్నంటూ ఉంటూ మాకు మేనేజ్మెంట్ దగ్గర కూడా మమ్మల్ని ఎక్కడ తక్కువ చేయకుండా ఏ ఇష్యూలైనా కూడా వందకు వంద శాతం సార్ మీరు మాకు సహకరించినందుకు మా సర్కిల్ తరపున, మా స్టాఫ్ తరపున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం సార్. మీరు ఎందుకంటే చాలా మనోధైర్యం ఇచ్చేవాళ్ళు మాకు. చాలా ఎక్కడైనా చిన్న చిన్న జర కొద్దిగా వెనుకబడి ఉన్నా కూడా మమ్మల్ని వెన్ను తట్టేవాళ్ళు సార్. మీకు ఈ సభాముఖంగా నా కృతజ్ఞత తెలుపుతూ ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు సంగారెడ్డి సర్కిల్ వారికి మరొకసారి కృతజ్ఞత తెలుపుతున్నాను. అట్లనే ఈ కార్యక్రమంకి వచ్చిన మా కుటుంబ సభ్యులకు, ఇతరులందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతూ.